రిప్రజెంట్ చేస్తున్న వి రామచంద్రారెడ్డి గారికి కమలాపురం ఎమ్మెల్యే శ్రీ పుట్ట చైతన్య రెడ్డి గారికి అలాగే పొద్దుటూరు ఎమ్మెల్యే ఈ మధ్యన మేమందరం కలిసి ఆయన పుట్టినరోజును జరుపుకున్నాం శ్రీ వరదరాజుల రెడ్డి గారికి ఎమ్మెల్యే పొద్దుటూరు అలాగే స్కూల్ మేనేజ్మెంట్ కమిటీ చైర్మన్ శ్రీమతి శైలిజ గారికి అలాగే ఇక్కడున్న కార్పొరేటర్ శ్రీ శ్రీకే సూర్యనారాయణ రెడ్డి గారికి కలెక్టర్ అండ్ డిస్ట్రిక్ట్ మ్యాజిస్ట్రేట్ మన వైఎస్ఆర్ కడప జిల్లాకి శ్రీ శ్రీధర్ చెరుకూరి గారికి అలాగే కృష్ణతేజ్ ఐఏఎస్ గారికి కమిషనర్ పంచాయతీ రాజ్ శాఖ శ్రీమతి ఆదిత్య సింగ్ గారికి ఐఏఎస్ జాయింట్ కలెక్టర్ అలాగే ఎస్పీ కడప జిల్లా ఎస్పీ శ్రీ విద్యాసాగర్ నాయుడు గారికి నా హృదయపూర్వక నమస్కారం వేదిక పైన అధ్యాపకులకి ఉపాధ్యాయులకి ఇక్కడికి విచ్చేసిన విద్యార్థుల విద్యార్థినుల తల్లిదండ్రులందరికీ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం తరపు నుంచి నా తరపు నుంచి మీకు నా ప్రత్యేక హృదయపూర్వక నమస్కారం ప్రత్యేకించి నేను నాకు ఈ కార్యక్రమం జరుగుతుంది మీరు పాల్గొనాలి అంటే నేను అనుకున్నాను ఏ ఊరు వెళ్ళాలి ఏ స్కూల్కి వెళ్ళాలి అనుకున్నాను సహజంగా నన్ను పిఠాపురంకి పరిమితం చేస్తారు కానీ నేను కడపని ఎందుకు ఎందుకు ఎంచుకున్నాను కడప జిల్లా అంటే రాయలసీమ అత్యధికంగా లైబ్రరీలు ఉన్న ప్రాంతం ఇది ఒకప్పుడు అత్యధికంగా రాయలసీమలో అంతా ఇంకా ఆంధ్రప్రదేశ్లో ఇంకెక్కడా లేవు అన్ని గ్రంథాలయాలు సరస్వతి గ్రంథాలయాన్ని కానీ మనకి పులివెందులు కానీ ఇలాంటి గ్రంథాలయాలు ఒకప్పుడు వెలసిల్లిన ప్రాంతం ఇది అంటే చదువులు నేలది సో అలాంటి చదువుల నేలకి నేను ఇక్కడికి వచ్చి సరస్వతి నమస్తు బ్యూహం అని చెప్పి నేను ప్రారంభించి పూర్తి చేసి మరి ఇక్కడికి వచ్చి ఈ అవకాశం ఇచ్చినది నాకు మనస్ఫూర్తిగా నాకు చాలా చాలా ఆనందంగా ఉంది ఈరోజు మీకు నేను ఏం చెప్పాలి ఇవన్నీ ఒకటి అనుకుంటే నేను ఒకటే నిర్ణయం తీసుకున్నాను లేదు మీతో పంచుకోవడానికి వచ్చాను నా భావాలు చాలా గొప్ప ఇది ఒక ముల్ల రామాయణం ఒక అన్నమయ్య మొల్ల వేమన పుట్టపర్తి నారాయణాచార్యులు గారు ఒక చంద్రపుల్లారెడ్డి గారు ఒక తరిమేల నాగిరెడ్డి గారు బళ్ళారి రాఘవ రెడ్డి గారు బుయ్యాలవాడ నరసింహారెడ్డి గారు గారిచెర్ల హరిసర్వోత్తమరావు గారు ఇలాంటి మహానుభావులు ఎంతోమంది రాయలసీమ నేల నుంచి వచ్చారు అలాంటి నేలకి తిరిగి పునర్వైభవం రావాలి రాయలసీమ అంటే అభివృద్ధికి వెనకబాటు కాదు అవకాశాలకి ముందుండి నడిచే ప్రాంతం అనేది మన అందరికీ అనిపించుకోవాలి ఇందాక మేడం మాధవరెడ్డి గారు చెప్తా ఉంటే నీటి సప్లై సమస్య ఉంది మాకు ఇక్కడ ఇబ్బందిగా ఉంది అంటే నరేగా ఫండ్స్ ముందుగా నీటికి చాలా తీవ్రమైన సమస్య కాబట్టి ముందుగా మేడం అడిగిన దానికి నేను సమాధానం చెప్తా ఉన్నాను జాతీయ ఉపాధి హామీ కిందకు వచ్చే నరేగా ఫండ్స్ కూడా ఇది గవర్నమెంట్ ఆఫ్ ఇండియా కేవలం పట్టణాల్లో కాదు గ్రామాల్లోనే దీన్ని నిర్దేశించబడింది వాటి వరకే పరిమితం చేయాలి పట్టణాలకు వచ్చేటప్పటికీ అమృత్ స్కీమ్ కింద బలమైన అవకాశాలు ఉన్నాయి ఖచ్చితంగా దాన్ని పరిశీలిస్తాం అలాగే మీరు చెప్తున్నప్పుడు ఇద్దరు ముఖ్యమంత్రులు వచ్చారు ఇక్కడ నుంచి ముఖ్యంగా వైఎస్ఆర్ కడప జిల్లా నుంచి ఎవరు ఎక్కడి నుంచి వచ్చారని కాదు కానీ ఎంత చేసుకున్నారనేది ముఖ్యం ఎందుకంటే దేశాన్ని అంతా ఒకేలా చూడాలి రాష్ట్రాన్ని అంతా ఒకేలా చూడాలి మీ దృష్టికి మేడం దృష్టికి తీసుకొస్తుంది ఉదాహరణకి రెండు వేల పద్నాలుగు ప ప పంతొమ్మిది సమయంలో నేను ఉద్దానం సమస్యను బయటికి తీసుకొస్తే ఆ రోజున గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అప్పుడు ముఖ్యమంత్రి అరవై ఒక్క కోట్ల ఎనభై లక్షల రూపాయలు ఆ రోజున చేసి ఆ ఉద్దానం ప్రాజెక్ట్ని ముందుకు తీసుకెళ్ళారు అది గత ప్రభుత్వం దాన్ని పూర్తి చేసింది అలాగే ఇంత కడప నీటి సమస్య ఇంత తీవ్రంగా ఉందనేది నాకు మాధురెడ్డి గారు చెప్పే వరకు నాకు తెలియలేదు ఎందుకంటే ముఖ్యమంత్రులు ఇద్దరు వచ్చారు కాబట్టి అసలు ఇక్కడ సమస్యలని తీరిపోయంటే నేను అనుకుంటే నాకు అర్థమైంది ఏంటంటే ఇక సమస్యలు తీరలేదు ఇంకా చాలా బలంగా నీటి నీటి నీటే ఇంకా ఇబ్బందిగా ఉంది అనడానికి ఉదాహరణకి మనం మేము క్యాబినెట్లో నలభై వేల కోట్ల నలభై కోట్ల అరవై మూడు లక్షల రూపాయలు మేము పులివెందలకు సంబంధించి డ్రింకింగ్ వాటర్ సప్లై ప్రాజెక్టుకి డబ్బులు ఇవ్వడం జరిగింది అలాగే డ్రింకింగ్ వాటర్ సప్లై కర్నూలుకు కూడా ముప్పై ఆరు కోట్ల యాభై ఆరు లక్షలు ఇవ్వడం జరిగింది అంటే ఎక్కడా కూడా ఈ ప్రభుత్వం గత ప్రభుత్వం చేసింది మనం చేయకూడదని అనుకోవట్లా ఎందుకంటే గవర్నమెంట్ గవర్నెన్స్ ఈజ్ కంటిన్యూటీ పార్టీలు మారచ్చు వ్యక్తులు మారచ్చు కానీ పథకాలు నిరంతరం సాగాలనే ఉద్దేశంతో దాన్ని ముందుకు తీసుకెళ్తాం దురదృష్టవశాత్తు మన కడపకి చేసుకోలేకపోయారు కానీ మాధవ్ గారి ఆధ్వర్యంలో ఇది ఖచ్చితంగా నీటి సమస్యను తీర్చి మీకు ఏమైతే ఈ మౌలిక సమస్యలు ఉన్నాయో వాటి అన్నింటి మీద దృష్టి పెట్టేలాగా నేను చర్యలు తీసుకుంటానని మీకు మీ మాట ఇస్తున్నాను విల్ హ్యాండిల్ దట్ పార్ట్ అలాగే మన వైఎస్ఆర్ కడప జిల్లాలో ముప్పై ఆరు మండలాల్లో ఉన్న రెండు వేల నలభై మూడు స్కూల్స్ అరవై నాలుగు వేల తొమ్మిది వందల డెబ్బై ఒక మంది విద్యార్థులు డెబ్బై నాలుగు వేల ఆరు వందల తొంభై ఎనిమిది మంది విద్యార్థులు దాదాపు లక్ష నలభై వేల మంది ఈ రోజున మన కాలేజీలో మన స్కూల్స్లో చదువుతూ ఉన్నారు దీనికి సంబంధించి ఈ ప్రభుత్వం చాలా బలంగా మేము మీ కోసం పనిచేయడానికి ఉన్నాం